ఖమ్మం నియోజకవర్గంలోని రఘునాథపాలెం, ఈర్లపూడి గ్రామాలకు చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన 85 కుటుంబాలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. బుధవారం తుమ్మల క్యాంప్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పువ్వాల దుర్గాప్రసాద్ వారికి కాంగ్రెస్ కండువాలను కప్పి పార్టీలకు ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలో రఘునాథపాలెం మండలానికి మహర్దశ పట్టనుందని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో అన్ని వర్గాలు సంతోషంగా ఉండేలా అభివృద్ధి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని, కాంగ్రెస్ పాలన మెచ్చే ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లో చేరుతున్నారని మంత్రి తుమ్మల పేర్కొన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ నిర్మాణం, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూలు మరియు స్వామి నారాయణ గురుకుల పాఠశాల ఏర్పాటుతో రఘునాథపాలెం మండలం విద్యారంగంలో అభివృద్ధిలో ముందడుగులో ఉందన్నారు. సాగునీటి వసతితో ఉద్యాన పంటల సాగు, ఆయిల్ పామ్ సాగుతో రైతులకు మేలు జరుగుతుందని తెలిపారు. పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు, సన్నబియ్యం పథకంతో బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ అండగా ఉంటుందని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీలో చేరిన నేతల గాజుల కృష్ణారావుతో 85 కుటుంబాలు చేరారు. మేయర్ నీరజ, సాధు రమేష్ రెడ్డి, గుత్తా వెంకటేశ్వరరావు, కమర్తపు మురళి, పాలెపు వెంకటరమణ, దిరిశాల వెంకటేశ్వర్లు, యార్లగడ్డ హనుమంతరావు, తాతా రఘురాం, దీపల నాయక్, దుడిపుడి రామారావు, దేవ్ సింగ్, రెంటాల ప్రసాద్, బోయిన వెంకట నరసయ్య, అల్లెక సీతయ్య, రామకృష్ణ పలువురు నాయకులు పాల్గొన్నారు.